EPS ninety five పెన్షనర్లకు కనీస పెన్షన్ను తొమ్మిది వేల రూపాయలకు పెంచి దానికి తోడు డియర్నెస్ అలవెన్స్ కూడా చెల్లించాలంటూ ఏపీ ఆర్‌పిఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్తిరాజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అఖిల భారత సంయుక్త పోరాట కమిటీ పిలుపు మేరకు All Pensioners and Retired Persons Association ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్రి బాబురావు అధ్యక్షత వహించగా ఏపీ ఆర్‌పిఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్తిరాజు, విఎస్ఎన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్తిరాజు మాట్లాడుతూ దేశంలోనూ రాష్ట్రంలోనూ అనేక రకాల పెన్షనర్లు వేర్వేరు సమస్యలతో రోడ్డెక్కి పోరాటాలు చేస్తున్నారని తెలిపారు. గడిచిన పదకొండు సంవత్సరాలుగా ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లు కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు మరియు డిఏ చెల్లించాలని డిమాండ్ చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదని విమర్శించారు. మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం పెన్షనర్లు, కార్మికులు, రైతులు, కర్షకులపై భారం మోపుతూ ఉన్న హక్కులను కూడా హరిస్తోందని ఆరోపించారు. ఈపీఎఫ్ఓ వద్ద నిధులు ఉన్నప్పటికీ పెన్షన్లు పెంచకపోవడం వెనుక కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే లక్షల మందికి సామాజిక పెన్షన్లు అందిస్తోందని, అదే తరహాలో కేరళ, పాండిచ్చేరి రాష్ట్రాల మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా మూడున్నర లక్షల మంది ఈపీఎస్ పెన్షనర్లకు సామాజిక పెన్షన్ అందించాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏపీఎస్ ఆర్టీసీ పెన్షనర్లు, షుగర్ ఫ్యాక్టరీ పెన్షనర్లు, రైస్ మిల్ వర్కర్లు, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు ఇతర పెన్షనర్లు Mohan Murali, Bojja Ashok, why Nageswararao, George Barnabas, Saibabu, Veerabhadrarao, Srinivas, Karri Nageswararao, Swami Apparao, Vasu, Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
Pensioners and Retired Pensioners Association ఈరోజు కాకినాడలో తలపెడుతున్నటువంటి ఈ సమ్మె, ఈ ధర్నా ముఖ్యంగా అనేక పరిశ్రమల్లో నూట తొంభై ఆరు రకాల పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ రోజుని కనీసం ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు పెన్షన్తోనే వారందరూ కూడా జీవనం గడుపుతున్నారు. నిజంగా ఒక రిటైర్ అయినటువంటి వ్యక్తి ఆరోగ్యరీత్యా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ డబ్బులు సరిపోతాయని అడుగుతున్నాం మేము. అట్లాగే అనేక సమస్యల మీద వీళ్ళు పోరాటం చేస్తుంటే కనీసం ఢిల్లీకి కనీసం లేదంటే ఒక పది మార్లైనా సరే ఢిల్లీకి వెళ్ళినటువంటి ఈ యొక్క వృద్ధులే చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మంత్రుల్ని, అట్లాగే అక్కడ ఈ ఈపీఎఫ్ అధికారి అపరాజిత్ గారిని కూడా కలిసి అనేక మార్లు మేము ఈ యొక్క సమస్యల మీద ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇంతవరకు కూడా ఎవరికి కూడా ఏ విషయంలో కూడా పట్టించుకునే పరిస్థితి కనబడతలేదు. అందువల్ల ఈ రోజుని సత్యరాజు గారు చెప్పినట్లుగానే ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా రేపొద్దున దేశవ్యాప్తంగా జరిగేటటువంటి సమ్మెలో మేము కూడా మేము సైతమనే పెన్షనర్స్ కూడా పాల్గొనడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద All Pensioners and Retired Persons Association ఆధ్వర్యంలో All India Joint Action Committee of E P S Pensioners Organisation పిలుపు మేరకు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దేశంలోని ఎనభై రెండు లక్షల మందిగా ఉన్న ఈపీఎస్ పెన్షనర్లో ముప్పై ఆరు లక్షల మందికి కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు కూడా చెల్లింపబడతలేదు. వాళ్ళ కార్పస్ ఫండ్ కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ దగ్గర పది లక్షల కోట్లుంది. దాని మీద సంవత్సరానికి అరవై వేల కోట్లు వస్తుంది. కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలే పెన్షనర్లకు పెన్షన్ రూపంలో చెల్లిస్తున్నారు. ఆ వడ్డీ చెల్లించినప్పటికీ కూడా కనీస పెన్షన్ ఐదు వేలు చెల్లించవచ్చు. గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి కనీస పెన్షన్ తొమ్మిది వేలు చెల్లించాలని చెప్పి దేశవ్యాప్త పోరాటాలు జరుగుతున్నాయి. ప్రధాని, ఆర్థిక మంత్రి ఇతరులని ప్రాధేయపడి పార్లమెంట్లో ప్రశ్నించినప్పటికీ కూడా ఇవ్వలేమని చెప్తున్నారు. ఒక పక్క కార్పొరేట్లకి లక్షల కోట్లు దారాదత్తం చేస్తున్నారు. రెండవ ప్రక్క కార్మిక వర్గానికి, రైతులకి నష్టం చేసే చట్టాలను తీసుకొచ్చి పెన్షనర్లకు కూడా కనీస పెన్షన్ ఇవ్వకపోవడం దారుణమని విమర్శిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ ఇవ్వాలా, డిఏలు విడుదల చేయాలా, అలాగే ఈపీఎస్ పెన్షనర్లకు కూడా సామాజిక పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.